సమయం ఇప్పుడు 3:30 అవుతుంది. కళ్యాణకట్ట రాయచూరుకు వచ్చాం మనం. చాలా భారీ వినాయకులు వస్తున్నాయి, కానీ ఎక్కడ గలాటే లేకుండా, ఏమి లేకుండా చాలా జాగ్రత్త తీసుకుంటూ చాలా చక్కగా నిర్మించినందుకు, అంటే ఎక్కడ ఏమి లేకుండా, అంటే జేసీబీలతో కలుసుకొని చాలా చక్కగా ఎంత అంటే ఎటువంటి ఏమి జరగకుండా ఈసారి మాత్రం జాగ్రత్త తీసుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం చాలా గ్రేటు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఒక చిన్న విషయాలు జరిగి మనం చాలా వీడియోలు చేసినప్పుడు అంత జరిగేవి. ఈ సంవత్సరం మాత్రం ఎటువంటి ఏమీ లేకుండా చాలా చక్కగా భారీ వినాయకులను కూడా వచ్చినప్పుడు క్రేన్ ద్వారా పక్కనే ఉండి, అంటే 3:30, 4 అవుతున్నా సరే వాళ్ళు అధికారులు లేగిసి ఉండుకున్నా ఇంత కార్యక్రమం చక్కగా చేస్తున్నందుకు పోలీసు వారి డిపార్ట్మెంట్ నిజమండి, హ్యాండ్సమ్ చెప్పాలి. ప్రతి ఒక్కరు టైం 4 అవుతుంది, 4 గంటలకు యువకులు కానీ యువత ఎంత భారీగా వచ్చినా కానీ ఎటువంటి ఎక్కడ ఏమి లేకుండా చక్కగా చాలా సూక్ష్మంగా నడుపుకుంటూ చాలా చక్కగా నిర్మించిన ఈ వినాయక చవితి సందర్భంగా మూడో రోజు వినాయకుడు, అంటే మూడో రోజులోనే భారీ భారీ వినాయకుడు, రాయచూరులోనే అతి భారీ వినాయకులన్నీ మూడో రోజు వచ్చినాయి. ఐదో రోజు కొన్ని చాలా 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 వస్తాయి. కానీ ఇంత చక్కగా రాయచూరులో ఇంత భారీ వినాయకులు వచ్చి కాసి ఇంత ప్రశాంతంగా జరగడం ఇదే ఫస్ట్ టైము. ఇంత యువకులు ఎంత హుషారుగా, ఉత్సాహంగా, ఎంతో అంటే సమయం 3:30 అవుతున్నా కానీ మేలుకుతో అధికారులు కానీ డిపార్ట్మెంట్ కానీ అంత ప్రతి ఒక్కరూ చాలా చక్కగా చేసుకుని చాలా సులభంగా ఈ వినాయక చవితి మాత్రం చాలా చక్కగా జరుపుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఏం లేకుండా. సమయం ఇప్పుడు 4 అవుతున్నా సరే అధికారులు లెగిసుంటున్న పెద్ద పెద్ద అంటే క్రేన్లతో 4 గంటల సమయంలో మన రాయచూర్ కర్ణాటకలోనే మరి భారీ వినాయకుడు నిమజ్జనం జరుగుతుంది అనే నిదర్శనానికి ఇదే మీకు సమాధానం. మీ RVR 9 channel ప్రతిదీ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మీ RVR 9 channel.